హలో బ్యూటిఫుల్ పీపుల్, ఏంటి ఇక్కడ రాశి ఏంటో తస్కరిస్తుంది అనుకుంటున్నారా? అంత సీన్ లేదండి. ఒక కళాఖండం చేద్దామని కొన్ని ప్రోడక్ట్స్ కోసం అయితే వచ్చాను నేను సూపర్ మార్కెట్ కి. ఇంట్లో లాడా ఉంది కదా అనేసి గుర్రం కొననీకి వెళ్ళాడంట నాలాంటి వాడు. బటర్ ఉంది కదా అని చెప్పి పాస్తా, చీజ్ వీటన్నిటి కోసం అయితే నేను బబ్లు సూపర్ మార్కెట్ కి వచ్చాం. ఇక్కడ చూస్తున్నాను, చీజ్ హాఫ్ కిలో తీసుకుంటామా కాల్ కిలో తీసుకుందామా అనేసి. నువ్వు చేసే వంటకి కాల్ కిలోనే వేస్ట్ అంటున్నాడు బబ్లు. చాలా అంటే చాలా కించపరిచాడు గైస్. బబ్లు అన్నది కరెక్టే, కానీ ఉన్న మాట అంటే ఉలికి ఎక్కువ కదా అందరికి. సో అలా నేను కొంచెం రియాక్ట్ అయ్యి, చూడు నేను వంట ఎలా ఎరగ తీస్తానో చూడు అని చెప్పి చాలా అంటే చాలా బిల్డప్ ఇచ్చాను. ఇప్పుడు కనుక ఆ వంట కొంచెం తారుమారు అవ్వాలి నాకు ఉంటుంది మా అమ్మ దగ్గర. రాసి నీ నుంచి వచ్చే ఆదాయమేమో ఆవగింజంత, నువ్వు చేసే ఖర్చేమో పుచ్చకాయంత అంటుంది మా అమ్మ. సో ఎలాగో అలా మనం ఆ వంటను సక్సెస్ఫుల్ గా చేసేయాలి. ఇంతలా చెప్తుంది ఆ కళాఖండం ఏంటి అనుకుంటున్నారా? మీరు చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ అయితే ఆన్ చేసుకోండి. కావాల్సినవన్నీ తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాను. సక్సెస్ ఆర్ ఫెయిల్ చూడాలనుకుంటున్నారా? Subscribe. Bye guys.